జై శ్రీమన్నారాయణ. అడియన్ రామానుజదాసన్. ఈరోజు మనం వైకుంఠ ఏకాదశి యొక్క విశిష్టత మాట్లాడుకుందాం. అన్ని ఏకాదశులలో వైకుంఠ ఏకాదశి ఎందుకు గొప్పది అంటే, ఏకాదశి అంటే మనకు ఇంద్రియ నిగ్రహం గురించి చెబుతుంది. వైకుంఠం అంటే భగవంతుడు నిరంతరం నివసించే ప్రదేశం. ఈ రెండు కలగలిపితేనే వైకుంఠ ఏకాదశిగా మారింది. ఈ వైకుంఠ ఏకాదశి రోజు కేవలం ఉపవాసం మాత్రమే కాదు, నిరంతర శరణాగతి భావంతో ఉండాలి. వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వారం అంటే కేవలం తలుపులు మాత్రమే కాదు, అదొక సందేశం. అది మనకి ఏం చెబుతుంది అంటే, భగవంతుడు నీ అర్హతను చూడడు, కేవలం నీ శరణాగతి భావాన్ని మాత్రమే చూస్తాడు అని. వైకుంఠ ద్వారం నుండి దర్శించుకోవడము అంటే అహంకారాన్ని వదిలిపెట్టి భగవంతుడిని శరణాగతితో చేరుకోవడం అని అర్థం. అప్పుడే ద్వారాలు తెరుచుకుంటాయి. వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుండి ఎందుకు దర్శనం చేసుకోవాలి అంటే, ఉత్తరం శ్రేష్టమని మన పెద్దలు చెప్తూ ఉంటారు. శాస్త్రాలు ఏం చెబుతున్నాయి అంటే, దక్షిణ దిశే కర్మ మార్గే, ఉత్తర దిశే మోక్ష మార్గే. అందుకే పరమపదాన్ని ఉత్తర దిశగా సూచిస్తారు. వైకుంఠానికి మోక్షానికి కర్మద్వారము, జ్ఞానద్వారం అంటూ ఇతర ద్వారాలు ఏవి ఉండవు. కేవలము శరణాగతి ద్వారం ఒకటే ఉంటుంది. ఉత్తర ద్వారం అంటే శరణాగతి ద్వారం మాత్రమే. అందుకే భగవంతుడు అంటూ ఉంటాడు, మీరు నన్ను నమ్మి నా వైపు ఒక్క అడుగు వేయండి, నేను మీకోసం వెయ్యి అడుగులు వేసి నేను చేరుకుంటాను అని. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం అనేది శరీరానికి కాదు, మనస్సుకి. అంటే నిరంతర భగవంతుడి నామస్మరణ లేని ఉపవాసము సంపూర్ణమైనట్టు కాదు. కాబట్టి నిరంతరము భగవంతుడి నామస్మరణలో ఉపవాసిద్దాము. వైకుంఠ ఏకాదశి రోజు పొద్దున మూడున్నర నుండి ఐదున్నర అంటే బ్రహ్మ ముహూర్తంలోనే ఎందుకు దర్శించుకోవాలి అంటే, ఈ ముహూర్తము, ఈ సమయము దేవతలకు ప్రీతికరమైన సమయము. అలాగే ఈ సమయంలో మన దేహము, మన ఆత్మ, మన మనస్సు శుద్ధిగా ఉంటుంది. అలాగే ఏ పని చేసినా కూడా ఏకాగ్రతతో చేయగలుగుతాము. కాబట్టి ఈ సమయము దర్శనానికి ఉన్నతమైన సమయము. సాక్షాత్ నారాయణుడే నారదుల వారికి చెప్పిన విషయం ఏంటంటే, అన్ని ఏకాదశులు మనకు వ్రతపుణ్యాన్ని ఇస్తాయి, వ్రత ఫలితాన్ని ఇస్తాయి. కానీ వైకుంఠ ఏకాదశి ఒక్కటే మనకు మోక్ష మార్గాన్ని చూపిస్తుంది. మోక్ష మార్గం ఎలా చేరుకోగలుగుతాము అంటే, ఆండాల్ తల్లి చెప్పినట్టు వినయతో, సేవతో, శరణాగతితో మాత్రమే మనము మోక్షాన్ని చేరుకోగలుగుతాము. ఈ వైకుంఠ ఏకాదశి రోజంట దేవతలు, మునులు, ఋషులు అందరూ స్వామివారిని బ్రహ్మముహూర్తంలో మాత్రమే దర్శించుకుంటారంట. అలాగే ఆ ముహూర్తంలో ఎవరైతే ఈ భూమి మీద స్వామివారిని దర్శించుకుంటారో వారితో సమానమైన పుణ్యం వీరికి కూడా లభిస్తుందని ప్రతీతి. ఈ వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం మనకేం చెబుతుంది అంటే, మన జీవితాల్లో కూడా ఒక వైకుంఠ ద్వారం ఉంది. అది ఎక్కడుంది? మన హృదయాల్లో ఉంది. అహంకారం, కోపం అనే రాగద్వేషాలతో ఆ ద్వారం మూసివేసి ఉంటుంది. ఎప్పుడైతే మనము భగవంతుణ్ణి ఆశ్రయించి శరణాగత భావాన్ని వ్యక్తపరుస్తామో అప్పుడే ఆ ద్వారాలు తెరుచుకుంటాయి. కాబట్టి సంపూర్ణ శరణాగతి భావంతో భగవంతుణ్ణి ఆశ్రయించి భగవంతుణ్ణి దర్శించుకుందాము. జై శ్రీమన్నారాయణ. అడియేన్ రామానుజదాసన్.